ఓయమ్మో ఓర్నాయనో, హార్డ్ వర్క్ అనిపిస్తుంది మా 200%. హ్యాపీ టు సీ నందు అన్న and director Varun next level. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే భయ్. మీకు నచ్చిందా లేదా? హోల్ హార్ట్ఫుల్లీ చెప్పండి. పుంజు ఫ్యాన్స్ ఎట్లా అరవాలి, అరుపులు వినపడాలా థియేటర్లా? ఫస్ట్ హాఫ్ సైక్ ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లుంది? అన్న యాక్టింగ్ అదిరిపోయిందా లేదా? నిజం చెప్పండి. హీరోయిన్ నచ్చిందా? Very good, very good acting, super. 3 cheers of applause baby. అందరూ జాగ్రత్త వెళ్ళండి, ఓకేనా? మీరు మా కోసం వచ్చి టైం స్పెండ్ చేసి కాబట్టి, సో ప్లీజ్ దయచేసి జాగ్రత్త వెళ్ళండి. Stay safe. Sairam Sairam. ఆగం, నీకు ఎట్లా అనిపించింది మూవీ?
హలో గాయ్స్, ఈ వీడియో చిన్న పిల్లల కోసం కాదు, ప్లీజ్ మీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాత్రం చూడండి. గాయ్స్, నాకు ఈ సినిమాలో నేను రెండు నేర్చుకున్నా. నువ్వు ఒక పిల్లని పటాయించాలంటే నీ దగ్గర గుద్దవాలుగా పైసలు ఉండాలి, లేకుంటే ఒక గుద్దవాళ్ళ కారు ఉండాలి. అవునా కాదా? ఉండాలా లేదా? ప్రతి ఒక్క మొగాడికి పింక్ కావాలి. పింక్ కాకున్నా అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? పింక్ రాదు, పింక్ రావాలంటే నీ దగ్గర బ్యాంక్ అకౌంట్లో కోట్లు కోట్లు ఉండాలి, ఒక బెంజ్ కారు ఉండాలి. అర్థమైందా? ఫైనల్గా ఒకటి చెప్తున్నా గాయస్, నాకు బాగా కనెక్ట్ అయింది ఒక సీన్ ఉంది. ఏంటంటే అన్న డ్రాయింగ్స్కి కింద వేసినప్పుడు ఆ ఫ్యాకల్టీ మొత్తం చింపేస్తాడు కదా. లైఫ్లో ప్రతి ఒక్కటి జడ్జ్ చేస్తాడు, నన్ను కూడా జడ్జ్ చేసిండు. కానీ ప్రతి ఒక్కడు ఇట్లా జడ్జ్ చేసినప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుంటే, నన్ను నువ్వు నమ్ముకొని నేను ఇక్కడ దాకొచ్చిన. నమ్ముకోండి, పోరు వెనకాల పడకండి, గుద్దాల పైసలు సంపాదించండి, అప్పుడు ఇట్లా అవుతారు. ఓకేనా గాయస్? 12th రోజు సినిమాకి మళ్ళీ వద్దాం, చింపేద్దాం theatre.
Congratulations for the whole crew, especially అన్న.
పుంజు ఫ్యాన్స్ అందరికీ గైస్, I love you. అంటే నేను ఎంతమందికి గుర్తున్నానో లేదో నాకు తెలీదు, కానీ చాలా ఇయర్స్ తర్వాత నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నాను. మీ అందరూ చప్పట్లు కొట్టి నవ్వుతుంటే నాకు చాలా సంతోషం వేసింది. Thank you, thank you for the response. ఈ సాల hit. Love you guys, love you.
ఏ త్రిష ఉందిరా పిల్లకాయలు.
Trisha, what's up Trisha, what's up? చెప్పు త్రిష, శ్రవ్యానా త్రిషానా ఎవరితో తెలుసురా నాకు. త్రిషాని డేట్ చేస్తారు, శ్రవ్యాని పెళ్లి చేసుకుంటారు. పిల్లకాయలు లవ్ కాదల్ ప్రేమం చెప్పు త్రిష. అరే మన్సూర్ లంచ్ గారు ఏం ఆగం చేసినావురా? నా దోస్తు గాడు ఏడి రేవంత్ గాడు? అరే
సుకుమార్ ఏమనుకుంటాడు? నచ్చిందా? బ్రేకప్ మళ్ళీ బ్రేకప్.
19 ఇయర్స్ నీ రికార్డ్ ఇవాళతో ఓవర్ రా, ఇంకా it's over రా. Love Kadhal Premam. 1 2 3 dialogue coming for you guys.
Love, காதல், பிரேமம். நான் உன்னை ரொம்ப காதலிக்கிறேன் சித்தார்த்.
Great job.
అన్నా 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 అన్నా, ఒక్కడు ఒక డైలాగ్.
ఇంకా ఇంకా మన్సూర్,
విరాట్ కోహ్లీ కొడతాడు సిక్స్లు, ఈ కాడి నుంచి నందన్నకి హిట్లు. ఏ ఈ సాల హిట్ మనదే. నువ్వు అస్సలు బాధపడద్దు నా, పక్క ఈ సినిమా హిట్ అవుతుంది.
Thank you darling, thank you.
మేమందరం మళ్ళీ 12th రోజు మళ్ళీ ఇంత క్రౌడ్తోనే మళ్ళా ఖచ్చితంగా వస్తాం. పక్కా హిట్ కొట్టుడే.
Love you, love you.
వరుణన్న love you.
మేం కాదు అసలు మీ రియాక్షన్స్ బ్రో, సినిమా ఓకే, మీ రియాక్షన్స్, మీరు అసలు హీరోలు. ఒక్కొక్క సీన్కి మీరు ఇచ్చే రియాక్షన్లు, మీరు పెట్టే కేకలు, మీరు కొట్టే చప్పట్లు, గుండె నిండిపోయింది భయ్య. మాకు కూడా ఉంటుంది మీ పర్ఫార్మెన్స్, మీరు కూడా టూ గుడ్ పర్ఫార్మ్ చేసిర్రు. Amazing amazing stuff. మీరు మనస్ఫూర్తిగా ఈ మూవీని నచ్చినందుకు, ప్రేమించినందుకు, మీకు మీరు నిజంగా నచ్చింది కదా మూవీ?
పక్కా అన్న పక్కా కుత్త ర్యాంప్ సినిమా.
అన్న ఇగో ఇక్కడ పైన నుంచారు కదా, నాకు ఒక్కసారి చెప్పండి ఎట్లా అనిపించింది? జెన్యున్గా అడుగుతున్నా ఇంకా నిజం. ఫస్ట్ హాఫ్ ఎంతమందికి నచ్చింది ర్యాంప్? సెకండ్ హాఫ్ ఎంతమందికి నచ్చింది? బ్లాక్ బస్టర్ అంటే thank you darling, thank you, I love you all. Mansoor, అరే మన్సూర్ గారిని గుండు చూస్తే ఒక చాకు ఉంటుంది కదా, ఆ చాకు తీసుకొని
రండి మన్సూర్ గుండె మీద పేర్లేద్దాం.
Thanks everyone for all this love. ఈ ఎనర్జీ చాలా మ్యాడ్ ఉంది. I hope you guys would share what you have experienced here across, right? Thanks a lot bro. అయిపోయింది బ్రో.
మన కోసం ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ కూడా వచ్చిర్రు. Orange army, I love you orange army. అట్లాగే విరాట్ భాయ్ ఫ్యాన్స్ కూడా వచ్చిర్రు. Virat Kohli bhai fans, we love Virat bhai, we bleed orange. అదే నినాదంతో ఉండే orange army, I love you, thank you so much. Teja and orange army వాళ్ళు పొద్దున్న పెట్టారు, thank you so much. ఎవరేమైనా మాట్లాడాలనుకున్నా అడగాలనుకున్నా నేను మాట్లాడతానా చెప్పండి. బండకేసి గుద్దుతా, బండకేసి గుద్దుతూనే ఉంటాడు వీడు.
చాలా లేట్ అయిపోయింది, నేను ఎక్కువసేపు తీసుకోను. కొడితే బాక్స్ ఆఫీస్ కేసు బండకేసి కొట్టాలి. అందరూ డిసెంబర్ 12వ తారీఖు టికెట్లు బండకేసి కొట్టండి. Thank you, thank you so much, thank you everyone, thank you.
చెక్క చెడ్డా చెక్క చెక్కి ఇచ్చి చింపి రావాడు. ఎవరు ఏదో మాట్లాడతారంటారు ఎవరు అన్న? ఎవరైనా ఇక్కడ ఎవరైనా మాట్లాడాలనుకున్నా if you want to say something please.
Check.
అన్నా బైక్ సీన్ ఎట్లుంది? షర్ట్ లేకుండా బైక్ సీన్ మంచిగా అనిపించిందా? Thank you.
Hello అన్న, సినిమా అయితే అందరి లెక్క పగిలిపోయింది అన్న సినిమా. ఇంకా సో చెప్పలేకపోతాం, స్పిల్ బౌండ్ అయిపోయినాం. ఒకటే అన్న మాట, ఓన్లీ థింగ్ అన్న, యాక్టర్ నందు ఈ సినిమా తర్వాత పర్ఫార్మర్ నందు అయిపోతారన్న, కంప్లీట్లీ సూపర్ యాక్టర్ నందు అయిపోతారన్న.
అరే thank you అన్న, Thank you అన్న,
నేను I'm Virat Kohli fan. Virat Kohli biopic మీరే చేయాలన్న. Psych Siddharth is a blockbuster film, everybody watch it.
Thank you, thank you అన్న. వెనక మైక్ అడుగుతారు అన్న, చెప్పు తమ్ముడు అన్న ఏదేమన్నా అనుకో
యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్న.
అన్న, ఒక నిమిషం.
యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, పీక్స్లో ఉంది.
Thank you, thank you అన్న, లవ్ you అన్న, thank you, thank you అన్న.
ఆల్ the best అన్న.
సినిమా ఎట్లుంది చెప్పు.
చాలా బాగుంది.
Gucci, Prada,
WagonR, Rolls Royce.
అరే నువ్వు వదులుతున్నావు నాయనా.
Rolls Royce. అన్న సినిమా ఎట్లుందో మాస్టర్లో చెప్పాలంటే పుంజొచ్చి పెట్టను కొడితే ఎట్టుంటుందో అట్టుంది. పుంజి ఫ్యాన్స్ అసెంబ్లీ.
ఇంకా అన్న, ఇంకా మా ఆరెంజ్ ఆర్మీ బ్యాచ్ ఏం చెప్పాలనుకుంటారు?
ఈ సినిమా చిన్నపిల్లల కోసమే కాదు, అందరికీ, అందరూ చూడాల్సిన సినిమా.
అందరు చూడొచ్చు అన్నా.
అన్నా అన్నా ఇటు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కోసం ఒక్కసారి కాల్ ఎత్తన్నా, సినిమా అదిరిపోయింది.
Thank you అన్నా.
Hello.
అది ఎన్టీఆర్ అన్న గారికి అన్న కాలర్ ఎత్తేది, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎన్టీఆర్ అన్న కాలర్ ఎత్తినప్పుడు జయగొట్టాలి.
So firstly I'm very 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 happy for you అన్న. You are a very kind hearted person, అది మనకు తెలిసిందే. ఒక్కసారి ఎంగేజ్ చేయడానికి ఒక్కసారి how many are Virat Kohli fans? Make some noise. How many are Rohit Sharma fans? Make some noise. How many are Orange Army fans? Make some noise. How many are Aagam Baa fans? Make some noise. How many ఇదే వెయిట్ చేస్తారు. How many are Pooja fans? Make some noise. ఇప్పుడు ఇవన్నీ కలిస్తే how many of your Nandu fans? Make some noise. ఇప్పుడు అన్ని కలిపి ఒక్కసారి సాయికి దాదాకి make some noise. That's it. Here is the sound. Second half we really loved it. And ఇది ఏదైతే స్టోరీ ఉందో, like normal, like every person, like mainly below 25 years అవ్వడానికే పట్టింది. And the story, like how direction took, ఎట్లా తీసుకెళ్ళినారు, లైక్ ఎవ్రీ సెగ్మెంట్ స్టార్టింగ్ నుంచి ఆ గేమింగ్ వరల్డ్లోకి వెళ్తున్నట్టు, ఆ వరల్డ్లోకి ఎంటర్ అవడానికే మాకు ఫస్ట్ హాఫ్ పట్టింది. సెకండ్ హాఫ్లో we were in the story, like as audience we were in the story after first half. So second half ఎందుకు ఎక్కువ కనెక్ట్ అయిందంటే ఫస్ట్ హాఫ్లో ఆ స్టోరీకి ఎంటర్ కానీ పట్టింది. సెకండ్ హాఫ్ ఎట్లా అనిపించింది? Make some noise. Congratulations అన్న. We are waiting for 12th. We Orange Army as well as all the sports fans will be there, will be supporting you. We are with you.
Thank you, thank you, thank you so much.